Dhee Jodi.
Ladies and gentlemen, boys and girls, and all the fans, here comes the Power King, and we call him Gabbar Singh.
Hi, hello and welcome. Very very good evening. మా ఈ ఢీ జోడీలోని కొరియోగ్రాఫర్స్ అందరూ కసిగా కొరియోగ్రాఫ్ చేసేస్తున్నారు. కానీ అంతకు మించి పర్ఫామ్ చేయడానికి మా జోడీలందరూ సిద్ధంగా ఉన్నారు. మరి వీళ్ళని జడ్జ్ చేయడానికి మా లవ్లీ జడ్జెస్ సిద్ధంగా ఉన్నారు. Join hands and welcome Shekhar master and Sadaji. ఇప్పుడు రాబోతున్న ఇద్దరు గొడవ పడుతున్నారా, గొడవ పడుతున్నట్టు నటిస్తూ లవ్ లో పడుతున్నారా, వీళ్ళు ఏం చేస్తున్నారో తెలుసుకోవాలంటే వాళ్ళిద్దరిని ఇక్కడికి పిలవాలి. Join hands and welcome Sudheer and Rashmi.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్, గుండెల్ని గుల్ల చేసి జారకే మేరే హాయ్. నీ ప్రేమ కోసం నేను పిచ్చోన్నైపోయానే, నీ ప్రేమ కోసం నేను పిచ్చోన్నైపోయానే, నీ కళ్ళు పేలిపోను చూడవే మేరే హాయ్.
Rashmi, I love you.
ఏంటే A
Sudheer గారిని లవ్ చేస్తాడని చెప్తున్నా.
సుధీర్ గాడా? వాడెవడు?
ఢీ జోడీకి ఎంతో మంది శేఖర్ మాస్టర్లు వస్తూ ఉంటారు, వెళ్తుంటారు. కానీ సుధీర్ గాడు లోకల్ ఎక్కడ టైటిల్ వినరు అసలే.
చూడగానే I love you చెప్పేస్తావా?
ఒక గంట అయితే చెప్పనా? ఎప్పుడు చెప్పినా అదే చెప్తా, I love you అనే. నాకు ఎక్కడ ఏది అనిపిస్తుంది బయటకు వచ్చేస్తుంది.
ఇక్కడ ఏముందో అది కూడా బయటకు వచ్చేస్తుంది. Dhee Jodi టీమ్ లీడరే I love you చెప్తావా?
ఏ టీమ్ లీడర్ పెళ్ళిళ్ళు వాళ్ళకి మొగులు రారా? నీకు నైన్ దొరకడం చాలా ఎక్కువే తల్లి, ఎవడు నాకంటే బాగా చూసుకోలేడు.
మా డాడీ ఎవరో తెలుసా?
ఏ నీకు తెలీదా ఏంటి?
నీ చెత్త జోక్ నీలాగే ఉంది.
నువ్వు కూడా చెత్తగానే ఉంటావు, మన ప్రేమించట్లా?
Daddy, daddy,
AD daddy? Wow, I'm the Prakash Raj, I'm the commissioner of Andhra Pradesh. Wow, very good, interesting. భయ్యా నేను ప్రకాష్ రాజ్ అయితే మరి ఆయన ఎవరు?
ఆయన ఘాటరాజు క్యాప్షన్ ఎవరిని వదలడు.
నా కోసం ఏమైనా చేస్తావా?
నీకోసం నా ప్రాణాలు ఇచ్చేస్తాను తల్లి, అడుగు.
అక్కడ వెళ్ళి దూకు.
ఆ పైకి వెళ్ళి దూకితే నీకన్నా ప్రాబ్లమా? లేదుగా, చూస్తాను సరే దూకుతున్నాం లేదు. మీరు ఎవరు ఆపినా నేను ఆగను, వెళ్ళి దూకాలని ఫిక్స్ అయిపోయి దూకేస్తాను అంతే.
ఎవ్వడు ఆపట్లేదు, ఎల్లు.
అవును, నా ట్రావెలింగ్ లో డౌట్ వచ్చిందే, నేను పోతే నీకు శేఖర్ మాస్టర్ బండి ఎవడ కాపాడతాడే? ఎవడో కాపాడు, నీకు నేనే కరెక్ట్, నాకు ఫిక్స్ అయిపో.
చెలియా చెలియా తెలుసా కలలే కలలై మిగిలే, మదిలో దిగులే రగిలే. సఖియా మనసే అలుసా కలిసే దారే కరువై.
సో ఇక ఈ రోజు రాబోతున్న మన సెలబ్రిటీ జడ్జి గురించి చెప్పాలి. ఆల్రెడీ ఇండస్ట్రీలో ఉన్న టాప్ హీరోస్ కి కొరియోగ్రాఫ్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది, మన ఢీ జోడీస్ ని జడ్జ్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న ఆయన ఈసారి సోలోగా జడ్జ్ చేస్తాను అంటే కాదని ఎక్స్పీరియన్స్ మనకెక్కడుంది? అందుకే join hands and welcome Raghu master.
మిర్చి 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 లాంటి కుర్రాడే, ఏ మిర్రా మిర్రా మిసం తిప్పి మిస్సైలల్లే దూకాడే. ఆ మిర్చి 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 లాంటి కుర్రాడే, ఆ మిర్రా మిర్రా మిసం తిప్పి మిసైలల్లే దూకాడే. ఆ నిప్పుకు మళ్ళీ నిక్కర్సైన అకర్రా, అడుగెట్టిన చోట అద్దరిపోద్ది కూడా రా. అబ్బా ఇప్పుడు గందా మొదలవుతాది ఎవ్వారో, ఇది ఎప్పుడు చాలు దుమ్మో దుమ్మో దుమ్మారా. మిర్చి మిర్చి మిర్చి.
ఆహా మాస్టరు, లాస్ట్ టైం అంటే జోడీతో వచ్చారు, ఈసారి సోలోగా వచ్చారు. <laughs> ఆవిడేరి
మీరు వెళ్ళి రండి, నేను ఇంటికి వచ్చేసరికి మంచిగా అన్ని వండి పెడతాను, మీరు వచ్చిన తర్వాత తినొచ్చని ఇంట్లోనే ఉండిపోయింది, నన్ను పంపించింది.
ఏయ్ అలా చెప్పమన్నారు లేతే. Once again our own favourite Raghu master here in Dhee Jodi.
Hi Raghu.
Hello hello Shekhar master, Sada garu hi.
చాలా హ్యాపీ మళ్ళీ చూసినందుకు.
Hello Raghu master, good to have you back.
Hello అండి, thank you so much, thank you so much.
గురుగారు పోజ్ అని ఒకటి ఉంటుందిగా, <laughs> లాస్ట్ టైం అంటే ఈజీగా మేనేజ్ చేశారు, ఈసారి మీ ఇష్టం సార్.
మీరిద్దరు ఏమైనా పోస్ట్ చూపిస్తే నేను అప్పుడు పెడతాను.
నేను పోజ్ చెప్పిన శేఖర్ మాస్టర్కి ఇష్టమైన పోజ్. మీరు మామూలుగా ఇలా నించోండి మాస్టర్. మాస్టర్ ఇంకా పెట్టల పోజ్ అదిరిపోద్ది, ఆయన ఫేమస్ అందులో, ఆయన తెలీదు ఈ మధ్య.
నువ్వు అలా పెడతావు అక్కడ యూట్యూబ్లో వేరేలాగా ఎక్కుతుంది.
నిప్పుకు మళ్ళీ నిక్కర్సైన అకర్రా.
యా మీ ఇష్టం సార్.
ఉప్పెనంత ఈ ప్రేమకి
ప్రణవి గారితో కూడా ఇదే చేశారండి.
పర్లేదు, ఇంకోటి చేయండి చెప్తా ఇట్రా మనం.
నా ఊపిరి ఆగిపోయినా, నా ప్రాణం పోయినా.
రఘు, డి ఫార్మాట్ అంటే రెండు అయితే ఒప్పుకోదు, మూడో పోజ్ కూడా కావాలి.
అబ్బా అది రా ఇట్రా, ఇగో ఈ లైట్ కూడా ప్రాబ్లం ఉంది.
ఈ లైట్ ఈ సైడ్ ఈ లైట్స్ ప్రాబ్లం. ఆయన ఆశ.
All the best and good luck sir. Thank you Rashmi, thank you Sudheer.